హాయ్ అండి, dosakaya pappu రుచిగా రావాలంటే ఇలా చేయండి. కుక్కర్ తీసుకుని ఇందులో ఒక కప్పు కందిపప్పును తీసుకుని వాష్ చేసి ఒక అరగంట పాటు నానబెట్టుకున్న కందిపప్పును తీసుకుంటున్నాను. ఇందులో మూడు కప్పుల వాటర్, ముక్కలుగా కట్ చేసుకున్న ఒక దోసకాయ, ముక్కలుగా కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ, ఒక టమాటో, నాలుగు పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని కుక్కర్ మూత పెట్టి నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆవిరిపోయాక మూత తీసి పప్పు కవ్వంతో మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులోకి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో ఒక స్పూన్ ఆయిల్, ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఒక నిమిషం వేయించుకున్నాక చిటికెడు ఇంగువ వేసి ఒకసారి కలిపి పప్పు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా తాలింపు వేసి పప్పు ఉడికించడం వల్ల పప్పు మంచి స్మెల్ వస్తుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.